Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీనారసింహ దేవతాయే నమో నమః. మనకి ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి ఎట్లెట్లా ఉంటాయి, వాటి ఫలితాలు ఎట్లా ఇస్తారు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. తద్వారా ఏంటయ్యా అంటే ఏదైనా ఇబ్బంది కలిగేటువంటివి వచ్చినట్లయితే వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి కోసమే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. ద్వాదశ రాశుల్లో కుంభరాశి. కుంభరాశి వారి విషయానికి వస్తే ఈ రాశి వారికి అన్ని రంగాలుగా ఇబ్బందులే కనపడుతూ ఉన్నాయి. చికాకులు ఎక్కువగా ఉన్నాయి. నోటి దుల వల్ల వీరు కొన్ని కొత్త చికాకులు కూడా తెచ్చుకునే ప్రమాదం మనకు కనపడుతూ ఉంది. కాబట్టి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట కూడాను ఆచితూచి మాట్లాడము, ఎదుటివారు చెప్పింది జాగ్రత్తగా విని దానికి అనుకూలంగా మసలుకోవటము చేయడం ఈ రాశి వారికి ఎంతైనా మంచిది. ఇక ఈ రాశి వారు ముక్కుసూటిగా ఉంటూ ఉంటారు. అది కొంత ప్రమాదానికి దారి తెచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ఈ రాశివారు వ్యవసాయ రంగాన్ని లెక్క వేసుకుంటే వ్యవసాయ రంగంలో కూడా మీరు తొందరపడి చేసి ఎందుకైనా మంచిది అని చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో తద్వారా కాస్త నష్టం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి వారి సలహాలు తీసుకొని ఏదైనా వ్యవసాయపరంగా ఇబ్బంది కలిగితే చుట్టుపక్కల వ్యవసాయదారుల సలహాలు తీసుకొని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని వ్యవసాయం చేయటం ఎంతైనా మంచిది. ఉద్యోగాలు ప్రమోషన్లు తప్పవు. అంతేకాకుండా ఉద్యోగాల్లో ఖచ్చితంగా మీకు వ్యతిరేక భావన కనపడుతూ ఉంది. కాబట్టి ఉద్యోగ విషయంలో కూడాను మీరు జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళడం మంచిది. అంటే ప్రతి వారితో కూడాను అనుకూలంగా ఉంటేనే మీరు ఆ ఉద్యోగంలో నిలబడుతూ ఉంటారు. కాబట్టి ఆ విధమైనటువంటి జాగ్రత్త, అంటే ప్యూన్ దగ్గర నుంచి, అంటే మనకంటే చాలా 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 చిన్న స్థాయి వారి దగ్గర నుంచి మనకంటే చాలా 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 పెద్ద స్థాయి వాళ్ళ వరకు కూడాను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వారి వల్ల మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వారిని ఇబ్బంది పెట్టకుండా వారికి అనుకూలంగా నడుచుకుంటూ వారు చేసేటువంటి ఇబ్బందుల్ని మీరు తిప్పికొట్టే సమర్థత మీరు తెచ్చుకుంటూ ఉండాలి ఉద్యోగ విషయంలో. ఆ విధంగా ఉంటేనే ఉద్యోగంలో కాస్త ఈ నెల ఫిబ్రవరి నెల మొత్తం కూడాను ఇబ్బంది లేకుండా బయటపడే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులు. ఇంకా వ్యాపారము వ్యాపారం విషయానికి వస్తే మీరు చేసే ప్రతి వ్యాపారము కూడాను కాస్త నష్టాల బాట చూపించే, అంటే ధనం వస్తుంది. నష్టాల బాట అంటే ధనం వస్తుంది, కానీ ఆ ధనము మళ్ళా పెట్టుబడి పెట్టకుండా అయ్యేట్లుగా అవుతుంది, తద్వారా నష్టం వస్తుంది. అంటే మీకు ఇటు ఇంట అటు బయట వ్యాపారస్తులకి రెండు రకాలుగా కూడాను ఇబ్బందులు పడుతూ ఉంటారు. వ్యాపారము పక్కన వాడిని చూసి ఓర్చలేకపోవడము, తద్వారా కొంత కష్టం రావడము, వారికంటే ఓ రూపాయి తక్కువ అమ్మితే మన దగ్గరకు వస్తారు అని చెప్పి ఆలోచన లేదు, అసలు వ్యాపారమే బంద్ చేస్తే ఎట్లా ఉంటుంది అనే ఆలోచన రావడం, ఇటువంటి అనేక రకాల విషయాలు మీ వ్యాపారంలో మీరు చవిచూస్తూ ఉంటారు. కాబట్టి అధైర్యపడకుండా జాగ్రత్త వహిస్తూ చాలా తెలివిగా వ్యాపారాన్ని కనుక చేసుకున్నట్లయితే బాగుంటుంది. అంటే ఇప్పుడు మరి తెలివిగా చేసుకుంటేనే కదా వ్యాపారం చేస్తున్నాము అంటే ఇప్పుడున్న తెలివి సరిపోదు. చుట్టుపక్కల వారి యొక్క ఆలోచనలకు అనుకూలంగా కొత్త ఆలోచన సృష్టించుకుంటూ అది మీకు మీ యొక్క వ్యాపారానికి అనుకూలంగా ఉందా లేదా ఆలోచించుకుంటూ వ్యాపారం చేయాలి. ఆ విధంగా చేయగలిగితేనే వ్యాపారం రంగంలో ఉన్నటువంటి వారికి మంచిగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం విషయానికి వస్తే కూడా ఇదే పరిస్థితి. రియల్ ఎస్టేట్ రంగం వారికి అస్సలు బాగోలేదని చెప్పాలి. అన్ని పనులు పెండింగ్, కొందామన్నా పెండింగ్, అమ్ముదామన్నా పెండింగ్, అమ్మే విషయంలో ఆ రిజిస్ట్రేషన్ దగ్గరికి దాకా వచ్చినా పెండింగ్, సంతకాల్లో తప్పులు జరగటము, ఇలా ప్రతిదీ కూడా ఏ ఈసీ తీయటం ఏదో అంటారు, అది కొంత వాటిల్లో ఇబ్బంది. ఏది ఎక్కడో దగ్గర ఈ రియల్ ఎస్టేట్ రంగం వారు ఇబ్బందులు పడుతూ తలకాయ పట్టుకొని ఇంత చేసినా వృధా అవుతుంది అని ఏడ్చే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వారు చాలా జాగ్రత్త వహించి వారాహి దేవతని మీరు పూజించినట్లయితే తప్పకుండా మంచి, కొంతవరకు మంచి, మొత్తం కాదు కొంతవరకు మంచి జరిగే ఆస్కారం కనబడుతుంది రియల్ ఎస్టేట్ రంగం వారికి. రాజకీయ రంగము రాజకీయ రంగం వారికి అయితే ప్రతిదీ కూడా అవమానాలే కనపడుతూ ఉన్నాయి. ప్రతి ప్రతి మీరు ఎక్కడికి వెళ్ళనియండి మీ మీద వ్యతిరేక భావన. మీరు ఎంత చిన్న స్థలానికి వెళ్ళినా ఎంత పెద్ద స్థలానికి వెళ్ళినా సరే రాజకీయ పరంగా మీకు అవమానాలు, చిన్నవాడు పెద్దవాడు అందరూ కూడా మీకు వ్యతిరేక భావన కనపడుతుంది. ఏంటి ఈ పరిస్థితి అని ఆలోచిస్తూ ఉండే పరిస్థితి ఈ రాజకీయ రంగం వారికి కనపడుతూ ఉంది. కాబట్టి ఈ రాజకీయ రంగం వారు కూడాను శత్రు బాధల నుంచి బయటపడితే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తూ ముందుకు వెళ్ళటం ఎంతైనా ఉత్తమం. ఆ విధంగా చేసినట్లయితే రాజకీయ పరంగా కాస్త ముందుకు వెళ్ళే అవకాశం మంచిగా ఉంటుంది. రాజకీయ పరంగా వచ్చింది ఏంటి అంటే శుక్రుడిని బాగా ఆరాధించండి. శుక్రుడు అన్యోన్యత భార్యాభర్తల మధ్య కావచ్చు, జనాల మధ్య కావచ్చు, అన్యోన్యతకు బాగా ఇస్తాడు. అంతేకాకుండా ఈ రాశివారు గణపతిని బాగా పూజించండి. అన్ని రంగాల వారు కూడాను గణపతిని బాగా పూజించండి, తప్పకుండా విజయాన్ని చేకూర్చుకుంటారు. ఎందుకంటే ప్రతి పనిలో కూడాను ఆటంకాలు బాగా కనబడుతూ ఉన్నాయి కాబట్టి గణపతిని బాగా పూజించండి. లక్ష్మీ గణపతి, వల్లభ గణపతి, ఏ గణపతి అయినా సరే, అభయ గణపతి, సిద్ధి గణపతి, సిద్ధి బుద్ధి సమేత గణపతి, ఇలా గణపతిలో అనేక రకాలు ఉన్నాయి. ఏ గణపతిని ఆరాధించినప్పటికీ కూడాను మంచి జరిగే అవకాశం ఉంది. గణపతికి గరిక పెట్టండి ఈ రాశివారు. ప్రతిరోజు వీలైతే ప్రతిరోజు, లేదా ప్రతి బుధవారము గరిక కనుక పెట్టినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఈ రాశివారు ఓవరాల్గా గణపతిని పూజించుకుంటూ వచ్చే అపజయాల్ని కూడా తట్టుకుంటూ ముందుకు వెళ్ళే పరిస్థితి. అంటే అన్ని రంగాల వారికి కూడాను ఆటంకాలు, ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ గణపతి ఆరాధన చేసుకుంటూ గణపతి మీద భారం వేసుకుంటూ చాలా జాగ్రత్తగా మీ యొక్క మేధస్సు మొత్తం కూడాను మీ యొక్క పనుల మీద పెట్టుకొని ముందుకు వెళ్ళినట్లయితే మంచి జరుగుతుంది.